జీవితకాలం సంపాదించిన ప్లాట్లు కళ్ల ముందే కబ్జా అయితే చిగురు టాకులకు ఉన్న ఆ గుండె తట్టుకోగలదా? తిని తినక కూడబెట్టిన డబ్బుతో కొనుగోలు చేసిన స్థలంలో సొంత ఇంటి కల నెరవేర్చుకుందామనుకున్న వందలాది మంది కడుపు కోతకు కారకులు ఎవరు? హైదరాబాద్ శివారులో పడగ విప్పిన రియల్ మాఫియా కబంధ హస్తాలలో వందలాది కుటుంబాల భవిష్యత్తు ఆధారపడి ఉంది. సంగారెడ్డి జిల్లా రామచంద్రాపురం మండలం కొల్లూరు ప్లాట్ల యజమానుల కన్నీరు వర్ణాతీతం. కనపడిన అధికారుల కాళ్ళ వేళ్లా పడిన అవినీతి అధికారులు కనికరం చూపడం లేదు. ప్లాట్లుగా మారిన భూములకు వ్యవసాయ భూములుగా పట్టాదారు పాసు పుస్తకాలు ఇచ్చిన అవినీతి అధికారులపై చర్యలు తీసుకోకపోగా కబ్జారాయిళ్ల కొమ్ము కాస్తున్నారు. కాటికి కాళ్లు చాపిన తరుణంలో న్యాయస్థానం మెట్లు ఎక్కారు ఆ వృద్ధ యజమానులు. అంగబలం అర్ధబలం ఉన్న భూమాఫియాకు రాజకీయ మద్దతు తోడవటంతో 40 ఏళ్ల క్రితం కొనుగోలు ప్లాట్ల యజమానులు రోడ్డున పడ్డారు. పైసా పెట్టుబడి లేని రియల్ మాయగాళ్లు తెర వెనుక చక్రం తిప్పుతున్నారు.
40 ఏళ్ల క్రితం పైసా పైసా కూడబెట్టి భవిష్యత్తులో తమ పిల్లలకు అండగా ఉంటుందని చెప్పి ప్లాట్లు కొనుగోలు చేసిన లబ్ధిదారులకు ప్రస్తుతానికి ఇప్పుడు నిరాశ మిగిలింది. సంగారెడ్డి జిల్లా రామచంద్రాపురం మండలం కొల్లూరు గ్రామ పంచాయతీ పరిధిలో 1984లో లేఅవుట్ ప్లాట్లు కొనుగోలు చేసిన లబ్ధిదారుల స్థలాల్ని కొంతమంది కబ్జా చేయడంతో అధికారుల చుట్టూ, మంత్రులు, ఎమ్మెల్యే చుట్టూ తిరుగుతున్నా కూడా తమ సమస్య పరిష్కారం కావట్లేదని లబోదిబోమంటున్నారు. ప్రస్తుతానికి మనతో మాట్లాడేందుకు కొనుగోలుదారులు ఉన్నారు. అమ్మ చెప్పండమ్మా, మీరు ఏ సంవత్సరంలో ప్లాట్ కొనుగోలు చేశారు?
1984లో మేము కొనుగోలు చేసామండి. సో మాకు హెచ్ఏఎల్లో పెన్షన్ ఉండదు. సో మా భవిష్యత్తు కోసం అని మేము కొనిపెట్టుకున్నాము. కానీ అది ఇప్పుడు కోర్టులో వేసాము, కానీ కోర్టులో అవనివ్వట్లేదు పెద్దవాళ్ళు.
ఎందుకమ్మా, మీరు ఆల్రెడీ డబ్బులు పెట్టి కొనుక్కున్న ప్లాట్ కదా, ఎందుకు ఎవరు ఆ పెద్దవాళ్ళు?
అది నాదెళ్ల గారు కొనుక్కున్నారట, అది రైతుల దగ్గర నుంచి. ఆ నాదెళ్ల గారు ఇంకోళ్ళకి అమ్మేశారు. అట్లా ముగ్గురు నలుగురు చేతులు మారాయి. కోర్టులో మేము తిరిగాము, 20 ఏళ్ళ నుంచి కోర్టులో తిరుగుతూనే ఉన్నాం కోర్టు చుట్టూ, కానీ ఆ పరిష్కారం అవ్వట్లేదు. మా దగ్గర డబ్బులు లేవు, వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి కాబట్టి వాళ్ళు లాయర్లని వాళ్ళని వాళ్ళు చేసుకోగలుగుతున్నారు. మేము అట్లా ఉండిపోతున్నాం మేము.
చెప్పడమ్మా, మీరు ఏ సంవత్సరంలో ప్లాట్ కొనుగోలు చేశారు, మీరు ఏం చేస్తారు?
నేను మా అమ్మగారు కొన్నారు, 1984లో కొన్నారు. తను ఫ్యూచర్లో మనకి అవసరం అవుతుంది ఏదైనా ఈ ఫ్లాట్ వల్ల అని చెప్పి కొన్నారు. కానీ ఇంతవరకు నాకు పిల్లలు కూడా పుట్టారు, వాళ్ళు కూడా పెద్దవాళ్ళు అయ్యారు. కానీ ఇంతవరకు కూడా ఆ సమస్యకి పరిష్కారం అనేది రాలేదండి. దాని గురించి 2002 నుంచి పోరాడుతూనే ఉన్నాము. ఇప్పటి వరకు ఏ పరిష్కారము రాలేదు. మాకు ఏ సమస్యకి పరిష్కారం అయితే ఇంతవరకు చెప్పలేదు. చెప్తాం చెప్తామని అంటున్నారు, కోర్టులకు తిప్పుతున్నారు. ఎప్పుడు రమ్మంటే అప్పుడు వెళ్తున్నాము, వస్తున్నాము. కానీ ఆ పరిష్కారం మాత్రం మాకు ఇవ్వట్లేదు. మా అమ్మ వాళ్ళు పెద్దవాళ్ళు అయిపోయారు. వాళ్ళు అనుభవిస్తారు అనుకుంటే వాళ్ళు కూడా చూడలేదు, మేము కూడా చూస్తామో చూడమో అన్న పరిస్థితికి ఉంది సార్ ఇప్పుడు.
మీరు ఏ సంవత్సరంలో ప్లాట్ కొనుగోలు చేశారు? అసలు సమస్య ఏంటి?
1984లో కొన్నాం ప్లాట్లు కొల్లూరులో. ఆ రోజుల్లో అవుట్స్కట్స్ కాబట్టి చీప్లో కొన్నాము. మేము అప్పుడు పట్టించుకోలేదు. అయితే 2002లో అది మళ్ళీ ఈ రైతులకి పట్టాలు, ఈ పట్టా భూములు చేయడానికి చేస్తే అప్పుడు మేము అడ్డం పడి సంథింగ్ చేసుకున్నాము. ఈ లోపల 2004 2005లో ఒక వ్యక్తి, అతని పేరు ఏంటంటే ఇక క్లియర్గా చెప్పే అవసరం కూడా లేదు, చెప్పమంటే కూడా చెప్తా. అతను లక్ష్మీపూర్ అసోసియేషన్, లక్ష్మీపురం ప్లాట్ ఇది అని చెప్పి రిజిస్టర్ చేసి ఒక 500 మంది మెంబర్స్ మేము కోర్టు కేసేసాం అతన్ని నమ్ముకుని. అది ఇంతవరకు కూడా ఎంతసేపు దాన్ని పట్టుకుని అతను సంబంధించింది ఏమైనా బాగుపడ్డాడేమో కానీ మాకైతే ఏమీ రాలేదు. దగ్గర దగ్గర 40 years అయింది, ఇంతకైనా అయ్యే ఛాన్స్ కూడా లేదు. ఇప్పుడు ఏదో మాకు ఏదైనా ఛాన్స్ వస్తే దానికి అమికబుల్గా ఉంటే we are ready to.
మీరు రెవెన్యూ అధికారుల దగ్గరికి వెళ్ళి ఫిర్యాదు చేశారా? అసలు ఎవరి దగ్గరికి?
అన్నీ ఈ ఒకటి కాదు, కలెక్టరు, పోలీసు, అన్ని అందరినీ మేనేజ్ చేస్తున్నాడు. అటు నా దాంట్లో కానీ ఇటు వీళ్ళు కానీ సంథింగ్ అండర్స్టాండింగ్ వాళ్ళకి. ఇప్పుడు ఎక్కడైతే ఫస్ట్ ప్లాటింగ్ ఎప్పుడైతే కొన్నామో, ప్లాట్లకు కొన్నామో ఫస్ట్ రిజిస్ట్రేషన్ అనేది కరెక్ట్. ఈ ప్లాట్లని మళ్ళీ వాడు ల్యాండ్ కింద అమ్మడం, రైతులకి ఏముంది, డబ్బులు ఇస్తే సంతకాలు పెడతారు. ఇప్పుడు రైతులకి ఏముంది, వాడు పైసలు ఇస్తే సంతకాలు పెడతారు. ఆల్రెడీ ఒకసారి లేఅవుట్ అయ్యి ప్లాట్లు అయిన తర్వాత దాన్ని ల్యాండ్ కింద కొనడమే itself it is wrong. ఈ విషయం అందరికీ తెలుసు. అయితే అందరు మేనేజ్ చేస్తున్నారు, అటు కోర్టులో కానీ ఇటు కానీ ఈ పోలీసులు కానీ మున్సిపాలిటీని కానీ అందరూ మేనేజ్ చేసుకుని నడిపిస్తున్నారు. సో ఇప్పుడు వీళ్ళలో ఐక్యత లేకపోవడం ఒక విధంగా ఇప్పుడు ఒక ఆఫర్ వచ్చింది, దానికి మేము we are ready, అంటే మాకు అనుకూలంగా ఉంటే.
మొత్తం మీద చూసుకుంటే కొల్లూరు వివాదం కాస్త ప్రస్తుతానికి ఎవరైతే కొనుగోలుదారులు ఉన్నారో లేదా కబ్జాదారులు ఉన్నారో వీళ్ళందరూ కనుక కూర్చొని ఏదైతే న్యాయస్థానాలు చెప్తున్నాయి రాజీ మార్గమే రాజమార్గం అని చెప్తున్నారో దానికి తగ్గట్టుగానే 1984లో లేఅవుట్ ప్లాట్లు కొనుగోలు చేసిన 1321 మందికి న్యాయం జరగాలంటే ఆ తర్వాత రెండో రిజిస్ట్రేషన్, మూడో రిజిస్ట్రేషన్ వీళ్ళందరూ కూడా కూర్చొని ఒక సమస్యని పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే 40 సంవత్సరాల క్రితం అంటే అప్పుడు వీళ్ళకు ఒక 30-32 సంవత్సరాలు అంటే 70-80 సంవత్సరాలకు వచ్చే అవసాన దశలో ఉన్న సమయంలో తమ ప్లాట్ తమకు కావాలి, తమ కష్టార్జితాన్ని తమ కళ్ళెదురుగానే వేరే వాళ్ళు కబ్జా చేస్తుంటే కన్నీరు పర్యంతం అవుతున్న నేపథ్యం కాబట్టి ఇప్పటికైనా అధికారులు కానీ లేదా ఇది కబ్జా కోర్టులు కావచ్చు లేదా కొనుగోలుదారులు కావచ్చు, వీళ్ళందరూ కూడా కూర్చొని సామరస్యపూర్వకంగా పరిష్కార మార్గం చేస్తే కనుక ఇది పూర్తిగా ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉంది. ఇప్పటికైనా పూర్తి స్థాయిలలో అటు కొనుగోలుదారులు, ఇటు కబ్జాదారులు లేదా ఇతరత్ర వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అధికారాన్ని అడ్డం పెట్టుకొని, లేకపోతే ప్రభుత్వాలను అడ్డం పెట్టుకొని, పాలకులను అడ్డం పెట్టుకొని రకరకాల గిమ్మిక్కులు చేస్తున్నారో వీళ్ళందరూ కూడా కూర్చొని ఈ అంశాన్ని సామరస్యపూర్వకంగా పరీక్షిస్తే తప్ప సమస్య పరిష్కారం అయ్యే అవకాశం లేదు. ఎందుకంటే రెవెన్యూ అధికారులు చేసిన తప్పిదం ప్రస్తుతం 1321 మందిని వెంటాడుతుందని చెప్పవచ్చు. ఎందుకంటే ఒక్కసారి ఒక ప్లాట్ రిజిస్ట్రేషన్ అయిన తర్వాత రెండోసారి తిరిగి పట్టాదారు పుస్తకాలు ఇవ్వడంలోనే దాంట్లో రెవెన్యూ అధికారుల మంత్రాంగం కావచ్చు, లేదా కబ్జా కోట్ల దందా కావచ్చు, ఇవన్నీ కూడా చూస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వీళ్ళందరూ కూడా సమస్యను సామరస్యపూర్వకంగా పరిష్కరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.